అందరికీ నమస్కారం. శ్రీరామ విజయ తారక మంత్రం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ 13 అక్షరాలు కలిగినటువంటి శ్రీరాముని తారక మంత్రాన్ని మనము జపిస్తే మనకు విజయం చేకూరుతుంది. కాబట్టి అందరూ ఈ 13 అక్షరాల శ్రీరామ మంత్రాన్ని జపించి ఏ పని తలపెట్టినా తప్పక విజయం చేకూరుతుంది సుమా. మన వేదాలు, సనాతన ధర్మాలలో ఈ మంత్ర శ్లోకాలకు చాలా చాలా పవిత్రత ఉంది. వీటిని పవిత్రంగా మనము రోజు ఆ రోజుకు తగినటువంటి మంత్రాన్ని చదవగలిగితే తప్పక మనకు శుభం జరుగుతుంది.